ఇప్పుడు మన అక్బర్ గారు చాలా విషయాలు చెప్పారు ముఖ్యంగా సిక్స్ గ్యారంటీస్ సంబంధించి ఇతర రాజధానాలు హామీలకు సంబంధించి దీన్ని హౌ టు మీట్స్ వచ్చే ఎక్స్పెండిచర్ హౌ టు ఎక్స్ప్లెయిన్ ల్యాచ్ సెవెన్ ప్లస్ కూడా న్యూ ఫామ్ ఉన్నాయి నేను నేను అయితే నేను ఈ కథ వన్ హ్యాప్ Willpower, determination, dedication. Separately one can in all those things. If you detect where is, made where is, what is, that we are very careful. He promises several things. We have the R.O.S., R.O.S. free scholarship, and our houses, to a saturation pile. There are these costs. What not? He is promising several, several projects, several

ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి